నువ్వెప్పుడైనా ఏ తప్పు చేసినా కూడా నిన్నెప్పుడైనా కొట్టానా? కొట్టలేదు. ఎందుకంటే నీ మీద అంత ప్రేమ ఉంది కనుక. అట్లాంటిది వీడు నిన్ను కొడుతుంటే కొడుతున్నాడని ఇదంతా చేస్తుంటే నువ్వు వచ్చి కొట్టలేదని చెప్పావు కదా, మంచి గుణపాఠం చెప్పావే నువ్వు నాకు. ఇక నీకు నాకు ఏ సంబంధం లేదు అనుకుంటూ అపూర్వ మాట్లాడగానే, మమ్మీ నిన్ను చెప్పేది విను మమ్మీ. ఏంటే ఇంకా ఏం చెప్తావు? ఇంకా మీ నాన్న ముందట ఎదవరాలు చేస్తావా నన్ను? మమ్మీ నిన్ను చెప్పేది విను మమ్మీ. నక్షు మీ మమ్మీ పోతుంది కదా, పోనీ నువ్వు నా దగ్గరికి రా నక్షు, నాకు కాళ్ళు నొప్పి వస్తున్నాయి వద్దు అనుకుంటూ ఇక చెర్రి మాట్లాడగానే, చెర్రి నువ్వు ఆగుతావా అనుకుంటూ చెర్రిని నెట్టేగానే ఇక్కడ పక్కనున్న నైఫ్తో కడుపులో గుచ్చుకుంటుంది. ఇక అప్పుడే నక్షత్ర చాలా టెన్షన్ పడుతుంది. మమ్మీ పక్కనున్న కత్తి చెర్రి కడుపులో గుచ్చేసింది మమ్మీ. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? మమ్మీ నిజం మమ్మీ, చెర్రి చనిపోయినట్టున్నాడు అనుకుంటూ ఇక నక్షత్ర చెప్పగానే ఇక గోరింటాకు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నక్షత్ర నువ్వు ఏం టెన్షన్ పడకు, విని ఎక్కడొక్క కాడ పాతి పెడదాం, ఇంట్లో నుంచి పారిపోయాడని మీ నాన్నకు చెప్పేద్దాం అనుకుంటూ ఇక అపూర్వ మాట్లాడగానే, మమ్మీ ఇక నీ ఇష్టం మమ్మీ, నువ్వు ఏమన్నా చెయ్యి మమ్మీ అనుకుంటూ నక్షత్ర చెప్పగానే, ఇప్పుడు మీ నాన్న వస్తాడే, విని ఎక్కడన్నా అక్కడ పెట్టాలి మమ్మీ, కబోర్డ్లో పెడదామా? సరే కబోర్డ్లో పెడదాం అనుకుంటూ ఇక చెర్రీని కబోర్డ్లో పెడతారు. ఇక చెర్రీ మాత్రం బ్రతికే ఉంటాడు. ఇక బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని, అన్నయ్య నేను ఇప్పుడు సేఫ్గానే ఉన్నాను అన్నయ్య, రాత్రి 12 గంటలకు నన్ను పాతి పెడదామని వీళ్ళు ప్లాన్ వేసుకున్నారు అన్నయ్య, నీకు నైట్ లొకేషన్ సెండ్ చేస్తాను, నువ్వు అక్కడికి రా అన్నయ్య అనుకుంటూ ఇక చెర్రీ చెప్పగానే, సరేరా నువ్వు మాత్రం సేఫ్గానే ఉండు, నీకు మధ్యలో ఏదన్నా జరిగితే నాకు కాల్ చేసి చెప్పురా అనుకుంటూ ఇక గగన్ కూడా చెప్పగానే ఇక చెర్రీ కూడా కాల్ కట్ చేసి ఇక యాక్టింగ్లో ఉంటాడు. మమ్మీ ఇంకా టైం అవ్వట్లేదు మమ్మీ, ఇప్పుడు ఏం చేయాలి, ఈ చెర్రీని ఏం చేయాలి మమ్మీ? నక్షత్ర నువ్వు ఏం టెన్షన్ పడకని చెప్పాను కదా, రాత్రి 12 గంటలకు ఎలా అయినా ఎవరికి తెలియకుండా విన్ని పాతి పెడదాం, మళ్ళీ ఎక్కడికి పోయాడని చెప్దామని చెప్పాను కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అనుకుంటూ సీరియస్ కాగానే ఇక నక్షత్ర కూడా సైలెంట్గా ఉంటుంది. మరోవైపేమో ఫేక్ కానిస్టేబుల్ ఆడ కూర్చొని ఉంటారు. భూమి మాత్రం అదే ఆలోచించుకుంటూ ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇక పక్కనే కానిస్టేబుల్ జేబులో ఇక ఫోన్ ఉండడంతో ఇక కర్ర సాయంతో ఇక ఫోన్ తీసుకొని వెంటనే శారదకు ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేయగానే, అత్తయ్య నేను భూమిని, అమ్మా ఎక్కడున్నావమ్మా, సేఫ్గానే ఉన్నావా అనుకుంటూ శారద చెప్పగానే, ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నావేంటి, నేను ఉంది ఎక్కడ స్టేషన్లోనే కదా ఉంది, మళ్ళీ తెలియనట్టు ఎక్కడున్నావని అడుగుతున్నావేంటి? అమ్మా నువ్వు నిజమైన స్టేషన్లో లేవు. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా నిన్నెవరో ఫేక్గా ప్లాన్ చేసి నిన్ను తీసుకొని వెళ్ళారమ్మా, నువ్విప్పుడు సేఫ్గానే ఉన్నావు కదా అనుకుంటూ ఇక శారద మాట్లాడగానే, అత్తయ్య మీరు ఏం టెన్షన్ పడకండి అమ్మా, నువ్విప్పుడు ఎక్కడున్నావమ్మా, నువ్వు ప్లీజ్ చెప్తే మేము వస్తావమ్మా అనుకుంటూ శారద చెప్పగానే, అత్తయ్య నేను ఎక్కడున్నానో నాకు తెలియదు, ఒళ్ళంతా నొప్పులు ఉన్నాయి, చాలా గట్టిగా కొట్టారు అత్తయ్య అనుకుంటూ బాధగా చెప్పగానే ఇక శారద మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్తయ్య ఉంటానా బాయ్ అనుకుంటూ కాల్ కట్ చేసి ఇక వెంటనే ఫేక్ కానిస్టేబుల్ ఇక నిద్ర లేసినట్టు ఉంటే, ఏంటి ఎందుకు చూస్తున్నావు అనుకుంటూ తను అనగానే, ఏం లేదు చల్లగా ఉంది, ఏదన్నా స్వెటర్ ఇస్తారా అనుకుంటూ ఇక భూమి చెప్పగానే, ఆగు ఇస్తాను అనుకుంటూ ఇక పక్కనున్న స్వెటర్ భూమికి ఇస్తారు. ఇక భూమి కూడా పన్నట్టు యాక్టింగ్ చేస్తుంది. ఇక ఫేక్ కానిస్టేబుల్ కూడా ఇక కళ్ళు మూచుకొని ఉంటాడు. ఇక మరోవైపేమో అన్నయ్య నన్ను పాతి పెట్టడానికి తీసుకొచ్చారు, నువ్వు వెంటనే ఈ లొకేషన్ కాడికి రా అన్నయ్య అనుకుంటూ ఇక చెర్రీ చెప్పగానే ఇక వెంటనే గగన్ కూడా ఆ ప్లేస్ దగ్గరికి వస్తాడు. ఇక ఆ ప్లేస్ దగ్గరికి వచ్చాక ఇక వీడియో తీస్తాడు. అందులో నక్షత్ర, గోరింటాకు, అపూర్వ ముగ్గురు కలిసి చెర్రిని పాతి పెట్టినట్టు ఆ వీడియోలో ఉంటుంది. ఇక వెంటనే వీళ్ళు ముగ్గురు ఇంటికి వెళ్ళాక, అమ్మయ్య వీడు శాశ్వతంగా చచ్చిపోయాడు, ఇప్పుడు నేను రిలాక్స్గా ఉంటాను మమ్మీ, ఇప్పుడు మీ నాన్న అడిగితే ఏం చెప్పాలో ఏమో అనుకుంటూ అపూర్వ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ముగ్గురు ఇంటికి వెళ్ళాక ఎవరికీ డౌట్ రాలేదు, అందరూ ఒకటే మాట మీద ఉండాలి అనుకుంటూ అపూర్వ ప్లాన్ ఇవ్వగానే ఇక అప్పుడే గగన్ కూడా వస్తాడు. ఏంటి గగన్కి ఇప్పుడు వస్తున్నాడేంటి, సరే ఎవరు టెన్షన్ పడకండి, నార్మల్గా ఉండండి అనుకుంటూ ఇక అపూర్వ చెప్పి, ఏంటి గగన్ ఇప్పుడు వచ్చావేంటి, ఏంటి రాకూడదా, ఇది మా మామయ్య వాళ్ళ ఇల్లు అనుకుంటూ గగన్ మాట్లాడగానే, అయినా అభి చెర్రీ ఎక్కడున్నాడు, ఇప్పుడు చెర్రీ కోసం ఎందుకు గగన్, ఏ మా తమ్ముని నేను కలుసుకోకూడదా, ఏముంది ఇంట్లోనే పడుకొని ఉన్నాడేమో, తీసుకొని రాండి నక్షత్ర తీసుకొని రా అనుకుంటూ గగన్ చెప్పగానే, మమ్మీ ఏం చేయాలి మమ్మీ, నువ్వు లోపలికి వెళ్ళి లేపినట్టు యాక్టింగ్ చెయ్యి, ఇక లేస్తలేడని బయటికి రా నక్షత్ర అంతే. ఇక వెంటనే అపూర్వ చెప్పినట్టు వెంటనే నక్షత్ర కూడా లోపలికి వెళ్ళి, చెర్రీ డీప్ నిద్రలో ఉన్నాడు, ఇప్పుడు లేస్తలేరు, అంత కావాలంటే మార్నింగ్ వచ్చి కలువు అనుకుంటూ నక్షత్ర చెప్పగానే, ఏంటి మార్నింగ్ కలవాలా అనుకుంటూ గగన్ కూడా చెప్పగానే ఇక ముగ్గురు టెన్షన్ పడుతున్నారు. ఏంటి కలవాలంటే అంత టెన్షన్ పడుతున్నారేంటి, ఏమైంది మా తమ్మునికి, ఏమైంది మీ తమ్మునికి, ఏమైతుంది, పడుకొని ఉన్నాడు, నైట్ 12కి వచ్చి ఎక్కడా అంటే ఏం చెప్పాలి, ఎవరైనా ఎవరి రూమ్లోకి వెళ్ళి వాళ్ళు పడుకొని ఉన్నారు అంతే అనుకుంటూ అపూర్వ చెప్పగానే, హో చెర్రీ పడుకున్నాడన్నమాట. అవును, అయితే ఇందులో మీరు ముగ్గురు ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటూ వీడియో చూపించగానే ఇక అపూర్వ ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. హే హే, ఈ వీడియో నీకెక్కడిది? నాకెక్కడిదో ఆలోచించే ముందు నా తమ్ముడు చెర్రీని ఏం చేశారో చెప్పండి. గగన్, నేను మర్యాదగా చెప్తున్నా, ఆ వీడియో డిలీట్ చేయి. ఏంటి డిలీట్ చేయాలా? మా తమ్ముణ్ణి చంపితే నేను ఎలా ఊరుకుంటాను అనుకుంటూ ఇక గగన్ మాట్లాడగానే, డిలీట్ చేయాలంటే ఏం చేయాలో చెప్పు. ఏం చెప్తే అదే చేస్తారా? అయితే భూమి ఎక్కడుందో చెప్పు. భూమి ఎక్కడుంటుందో మాకెలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే మీరే భూమిని ఎక్కడో దాచిపెట్టారు కనుక. మేమెందుకు భూమిని అలా చేస్తాం? ఎంతైనా నా బిడ్డ, నా బిడ్డను అలా ఎందుకు చేస్తాను నేను అనుకుంటూ అపూర్వ మాట్లాడగానే, ఎలా చేస్తావో ఇది మీ ఆయనకు సెండ్ చేశాక అప్పుడు తెలుస్తుంది అనుకుంటూ చెప్పగానే, ఆగాగు, ఏంటి భూమి ఎక్కడుందో కదా, అదే కదా మీకు తెలవాల్సింది, సరే నిన్ను చెప్తాను అనుకుంటూ ఇక అపూర్వ లొకేషన్ సెండ్ చేయగానే ఇక గగన్ మాత్రం భూమి కోసం వెళ్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం ఇక ఫేక్ కానిస్టేబుల్ పడుకున్నాడని ఇక బ్లేడ్తో కట్ చేసుకొని బయటికి పరిగెత్తుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా రూమ్లోకి రాగానే, ఏంటపూర్వ ఇడా భూమి లేదు కదా, ఎందుకు అలా చేసావు? ఆగు, ఇప్పుడు నేను మీ ఆయనకు పంపిస్తా అనుకుంటూ ఇక బెదిరించగానే, నేను నిజంగా చెప్తున్నా, అక్కడనే ఉంది, అక్కడనే ఉండమని నాకు కూడా సూర్య చెప్పాడు. హో, ఇదంతా సూర్య మీరంతా చేసిల్లన్నమాట. అవును, ఇప్పుడు భూమి కనబడకుంటే నీ బండారం మొత్తం శరత్చంద్రకు చెప్పేస్తా అనుకుంటూ బెదిరించగానే ఇక అప్పుడే అపూర్వ కూడా సూర్యకు కాల్ చేసి, సూర్య భూమి ఎక్కడుంది ఎక్కడుంది నీకు తెలుసు కదా, అక్కడనే ఉంది, అక్కడ లేదు. ఏం మాట్లాడుతున్నావు మేడం, నేను అక్కడనే ఉంచాను అనుకుంటూ ఇక వెంటనే సూర్య తన కానిస్టేబుల్కి కాల్ చేసి ఇక చెప్పగానే ఇక ఫోన్ లిఫ్ట్ చేసి, రే భూమి ఎక్కడుంది, నీ దగ్గరనే ఉంది కదా అనుకుంటూ కాల్ చేయగానే ఇక తను లేచి భూమిని చూడడానికి వెళ్తుంటే అక్కడ భూమి మాత్రం ఉండదు. సార్ నేను ఎలా చెప్పాలి, ఏంట్రా ఎక్కడుంది, ఉందా లేదా అనుకుంటూ బెదిరించగానే, సార్ ఇక్కడ తను లేదు అనుకుంటూ చెప్పగానే ఇక కోపంగా తను బయటికి వస్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమి కోసం గగన్ మొత్తం చూస్తూ ఉండగా ఇక దారిలో భూమి కనపడుతుంది. భూమి భూమి నేను చెప్పేది విను భూమి, ఏంటి ఏం చెప్తావు అనుకుంటూ ఇక భూమి మాత్రం కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.